హాయ్ అండి, హలో, నమస్తే, welcome back to my channel. So సింపుల్గా మీరు ఇంట్లో ఉంటూ మీ బ్లౌజ్ మీరు ఎలా స్టిచ్ చేసుకోవాలో నేను చెప్తాను. చాలా సింపుల్గా నా మెథడ్లో అయితే ట్రై చేయండి. సో ఓకేనా, మీకు అందరికీ అర్థమయ్యే పద్ధతిలో నేను చెప్తాను. సో వీడియోని ఎక్కడ స్కిప్ చేయకండి, మంచిగా చూడండి. సో అర్థం కాకపోతే మళ్ళీ అడగండి నాకు కామెంట్స్లో, బట్ ఒకసారి చూడండి. మనకు టాన్లలో ఇస్తారు కదా కాటన్ క్లాత్, అదైతే ఏం చేయాలంటే మనం పిండాలి, ఆరబెట్టేసుకొని చక్కగా ఐరన్ అయితే చేసుకోవాలి. సో ఇది నార్మల్ పీస్ అయితే పర్లేదు. సో ఇట్లా ఇవి బొత్తులు అంటారు కదా, ఇవి ఆపోజిట్ ఉండాలి. క్లాత్ ఈ క్లోజ్ ఉన్నది కదా, ఇది మన సైడ్ ఉండాలి. సో ఇలా మాత్రం చూసుకోండి ఖచ్చితంగా. సో నా మెథడ్లో అయితే ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేయాలి. సో హ్యాండ్స్కి నేను ఇలా 4 ఫోల్డింగ్స్ వేస్తున్నాను చూడండి, ఇక్కడ 4 ఫోల్డింగ్స్ వేస్తున్నాను. ఇలా మనం 4 ఫోల్డింగ్స్ వేసేసి చక్కగా ఇలా నీట్గా ఎక్కడ ముడతలు లేకుండా ఇలా మంచిగా చక్కగా అనుకోవాలి. తర్వాత ఇక్కడ మనము పైపింగ్ చేసుకుంటాం కాబట్టి పైపింగ్ కోసం ఒక పావించు ఖర్చుకు అలా వదిలేయాలి. సో ఇలా పావించు ఖర్చు కోసం వదిలేసి సో హ్యాండ్ మెజర్మెంట్ తీసుకోవాలి. ఇప్పుడు మనం హ్యాండ్ ఎంత పొడవు ఉందో చెక్ చేసుకోవాలి. ఇది వాళ్ళ సైజు బ్లౌజ్ అండి. హ్యాండ్ చూసుకోవాలి. ఇది హ్యాండ్ పొడవు వాళ్ళది. ఇలా కరెక్ట్ పట్టుకోవాలి. ఇలా కరెక్ట్ పట్టుకొని ఇక్కడ షోల్డర్స్ దగ్గర ఇలా కరెక్ట్ పట్టుకొని హ్యాండ్ కనిపిస్తుందా అండి? ఇలా చక్కగా ఎక్కడ ముడతలు లేకుండా నీట్గా ఇలా పట్టుకొని హ్యాండ్ పొడవు అనేది మనం మార్క్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత పొడవు కొంచెం ఎక్స్ట్రా కుట్ల కోసమని మళ్ళీ ఇక్కడ హ్యాండ్ లూజ్ కూడా మార్క్ చేసుకోవాలి. సో ఇక్కడ చూడండి మార్కింగ్ చేశాను కదా, ఈ మార్కింగ్స్ని మనం ఇలా స్కేల్ తోటి నీట్గా ఇలా మార్జిన్ అనేది చేసుకోవాలి. అర్థమైందా? సో ఇక్కడ నుంచి మన సైడ్ నుంచి ఇటు సైడ్ 1 ఇంచ్ అనేది పెట్టుకోవాలి. ఎవరికైనా సరే 1 ఇంచ్ పెట్టుకోవాలి. సో పెట్టుకున్న తర్వాత ఈమె చంక రౌండ్ ఎంత ఉందో మనం చెక్ చేసుకోవాలి. చంక రౌండ్ కూడా ఎట్లా చెక్ చేసుకోవాలంటే ఫ్రంట్ భాగం చెక్ చేసుకోవద్దు, బ్యాక్ భాగమే చెక్ చేసుకోవాలి, బ్యాక్ సైడ్ నుంచి. సో ఇక్కడ షోల్డర్స్ ఉన్నది కదా, షోల్డర్ ఇలా పెట్టేసి కింద మంచి బ్లౌజ్ను ఈ షోల్డర్ కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు నుంచి సైడ్ జాయింటింగ్లో ఫస్ట్ కుట్టు, సైడ్ జాయింటింగ్లో ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, అక్కడి వరకు అనమాట. మంచిగా వినండి. షోల్డర్ కుట్టు ఈ ఖర్చు వదిలేసి షోల్డర్ కాడ ఈ కుట్టు నుంచి సైడ్ జాయింటింగ్లో ఫస్ట్ కుట్టు వరకు పెట్టాలి.
ఎంత ఉందో చెక్ చేసుకోవాలి మనం. 8.5 మీద 2 గీతలు వచ్చింది ఈ ఆమెకి, ఈ కస్టమర్కి 8.5 మీద 2 గీతలు వచ్చింది. సో దాన్ని గుర్తుపెట్టుకోవాలి. సో ఫస్ట్ మనం హైట్, చేతి హైట్ ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. ఎంత 8.5 వచ్చింది. సో చంకడౌన్ 8.5 వస్తే 3.25 అనేది పెట్టుకోవాలి మనం. 3.25 ఇలా ఎంత పడితే అంత పెట్టద్దండి, ఎందుకంటే మనకు హ్యాండ్ ఖరాబ్ అయిపోతుంది. సో మీకు ఇట్లా ఏ హ్యాండ్కి ఎంత పెట్టుకోవాలో నాకు ఒకసారి కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే మీకు నేను వీడియో చేసి పెడతానండి. ఇదైతే ఇప్పుడు 8.5 ఉంది కాబట్టి ఇటు సైడ్ చంకడౌన్ 2.75 అయితే నేను పెట్టుకున్నాను, సారీ 3.25 అయితే పెట్టుకున్నాను. సో దాన్ని మనం ఇలా మార్జిన్ చేయాలి. సో ఇప్పుడు మనము చంకరౌండ్ కొలుచుకున్నాం కదా, 8.5 మీద 2 గీతలు వచ్చింది కదా. సో ఈ చివరి నుంచి 8.5 మీద 2 గీతలు ఎక్కడికి వస్తుందో అక్కడికి మార్కింగ్ చేసుకోవాలి. 8.5 2 గీతలు నాకు ఖచ్చితంగా అతుకుపడుతుందండి. ఈ చివరికి వచ్చింది, బట్ నాకు ఖచ్చితంగా అతుకైతే పడుతుంది. సో చూసుకోవాలి. ఇప్పుడు దీన్ని హ్యాండ్ షేప్ నీట్గా రావాలంటే ఇదన్నా వాడచ్చు, లేదా దీంతోనన్నా వాడుకోవచ్చు మనం. సో ఇలా నేను మార్కింగ్ చేసుకుంటా, హ్యాండ్ షేప్ మార్కింగ్ ఈ చివరి నుంచి చక్కగా ఇలా పెట్టేసుకొని. సో వింటే కొంచెం షేప్ చూడండి ఎంత నీట్గా వచ్చిందో హ్యాండ్ షేప్. సో ఇక్కడ నుంచి ఇప్పుడు నాకు ఆమె చంకరౌండ్ నుంచి మన సైడ్కి ఒక 1 ఇంచ్ లోపలికి పెట్టుకొని, ఓకేనా, మళ్ళీ ఈ చంకరౌండ్ నుంచి టేప్ని ఇలా మిడిల్కి ఇట్లా ఎంత వస్తే అంత మిడిల్కి ఇలా వేసుకొని, సో స్ట్రైట్గా ఒక గీత కొట్టేసుకోండి పైకి ఇలా. అంటే ఇక్కడ మనకు హాఫ్ ఇంచ్ లోతు అనేది రావాలన్నమాట, హాఫ్ ఇంచ్ లోతు రావాలి మనకి. సో ఇక్కడ మళ్ళీ ఈ 1 ఇంచ్ నుంచి ఇక్కడ 1 ఇంచ్ తీసుకున్నాం కదా, అక్కడికి ఈ స్కేల్ని ఇలా పెట్టుకొని మనం కరువు తీసేసుకోవచ్చు అనమాట. కనిపిస్తుందో కనిపిస్తుందో చక్కగా చక్కగా నీట్గా వచ్చింది. సో ఇప్పుడు హ్యాండ్ లూజ్ను చంకరౌండ్ అయితే ఇక్కడ మనం కలిపేసుకోవాలి. సో చూడండి ఇక్కడ నాకు ఖచ్చితంగా అతుకులు అయితే పడుతుంది. ఇక్కడ మిగిలిన క్లాత్ని ఇక్కడైతే వేస్తాను. చూడండి ఈ విధంగా అయితే కట్ చేసుకున్నాను. ఇలా చక్కగా నీట్గా మనం మార్కింగ్ చేసిన దాన్ని బట్టి కట్ చేసుకోవాలి. ఇప్పుడు నాకు ఇటు సైడ్ అతుకులు పడుతుంది. ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ను ఇలా కట్ చేస్తాను. సో ఇక్కడ మాత్రం ఇలా నేను అతుకైతే వేసేసుకుంటాను, ఓకేనా. ఇప్పుడు దీనికి నేను లో తీయాలి. ఇలా తీసేయండి ఫోల్డింగ్ని. వన్ సైడ్ మాత్రం ఇలా మనం లోతు అయితే తీసేసుకోవాలి. ఆల్రెడీ మనం గీసుకున్నాం కదా, దాని మించి చక్కగా ఇలా కట్ చేసుకోవాలి.
ఇక్కడ మనం ఒక కచ్చాను అయితే పెట్టుకోవాలి, ఎందుకంటే మనం షోల్డర్ జాయిన్ చేసినప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఒక చిన్నగా ఇలా కచ్చలాగా పెట్టుకోవాలి, ఓకేనా? ఎందుకంటే ఫ్రంట్ భాగం వస్తుందని మనకు అర్థమవుతుంది. సో మనకు హ్యాండ్స్ అయితే కటింగ్ అయిపోయింది. ఇప్పుడు back part. So back part ఇక్కడ వేసుకోవచ్చు, దానికి ఆపోజిట్గా మనం వేసుకోవచ్చు. సో ఇప్పుడు బ్యాక్ పార్ట్ అనేది కట్ చేసుకుంటే కింద ఏమన్నా ఎక్కువ తక్కువలు ఉంటే కట్ చేసుకోవాలి ఫస్టే, ఓకేనా? నేను ఇప్పుడు ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అయితే నేను తీసుకుంటున్నాను ఖర్చు కోసం, ఎందుకంటే మనం కింద నడం పట్ట అతుకుంటాం కదా దానికోసం. ఇప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళి బ్లౌజ్ బ్యాక్ హై, అసలు బ్లౌజ్ హైట్ పెట్టాలి. ఈ మిడిల్ డాట్ ఉంటుంది, మనం డాట్స్ వేస్తాం కదా బ్యాక్ సైడ్. సో ఆ డాట్స్ని ఇలా పట్టుకొని షోల్డర్ మధ్యలో, అంటే అటు చివర కాకుండా ఇటు చివర కాకుండా షోల్డర్ మధ్యలో ఇలా మనం పట్టుకొని సో ఇలా మనం హైట్ అనేది మార్కింగ్ చేసుకోవాలి, ఓకేనా? కనిపిస్తుందా అండి? ఇలా మనం అర్థమవుతుందని అనుకుంటున్నా. హైట్ అయితే మనం ఇలా పట్టుకోవాలి, బ్లౌజ్ హైట్ ఇలా పట్టుకొని ఈ డాట్ నుంచి బ్యాక్ డాట్ నుంచి షోల్డర్ మిడిల్లో ఇలా పట్టుకొని బ్యాక్ హైట్ అయితే ఇలా మనం పెట్టుకోవాలి. ఇక్కడికి కొంచెం కుట్ల కోసం ఎక్కువ పెట్టుకోవాలి, ఒక పావించాల. సో దాన్ని వాటిని స్ట్రైట్గా ఇలా మనం మార్జిన్ అనేది చేసేసుకోవాలి. సో కనిపిస్తుందా ఇలా? ఇప్పుడు హైట్ అయితే అయిపోయింది, హైట్ అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఏం చూసుకోవాలంటే ఈ బ్లౌజులల్లా అందరికీ ఒకే రకంగా సెట్ అవ్వండి, కొన్ని కొన్ని టిప్స్ పాటించాలి ఖచ్చితంగా. నేనైతే డీప్ నెక్లకి ఒక టిప్పు, నార్మల్ నెక్లకి ఒక టిప్పు, హై నెక్లకి ఇలా ఒక టిప్ అనేది పాటిస్తాను. సో ఇది ఇప్పుడు మనం డీప్ నెక్ కాదని తెలుసుకోవాలన్నమాట. ఎలా తెలుసుకోవాలంటే ఈ నడాన్ని ఇలా మధ్యలోకి వేసి, సో ఈ కప్పు భాగం ఉంటుంది కదా, ఇలా ఫోల్డింగ్ చేసేసుకొని మనం మార్కింగ్ చేసిన దగ్గర నుంచి ఇలా పెట్టుకోవాలి. వీటికి మనకు కావాల్సింది కదా. సో కొంచెం నెక్స్ట్ ఇప్పుడు ఇక్కడికి మనం బ్లౌజ్ హైట్ పెట్టాం కదా, ఇక్కడి నుంచి వెళ్ళి ఇక్కడికి ఎంత ఉందో చెక్ చేసుకోవాలి. నాకైతే 12 అయితే వచ్చిందండి. ఇది ఓవర్ డీప్ అనమాట. ఇక్కడ 9 దాటితే డీప్ అనమాట, ఓకేనా? ఈ డీప్ నెక్ బ్లౌజ్లకి ఏం చేయాలి అంటే ఇప్పుడు చంక రౌండ్ కొలిసాను కదా, సో 9 దాటిందంటే అది డీప్ నెక్, ఎవరిదైనా సరే 9 దాటిందంటే అది డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. సో డీప్ నెక్ బ్లౌజ్లకి మన ఆర్మ్ రౌండ్కి ఒక ఇంచు కలపాలి, బాగా గుర్తుపెట్టుకోండి. డీప్ నెక్ అంటే 9 మన ఈ హైట్ అనేది 9, డీప్ అనేది 9 దాటితే డీప్ నెక్ బ్లౌజ్ అంటారు. సో దానికి చెస్ట్ ఎలా మనం తెలుసుకోవాలంటే ఒక ఆర్మ్ రౌండ్కి ఒక 1 ఇంచ్ కలిపితే ఏమవుతుందంటే చెస్ట్ వస్తుంది. చూడండి, ఇప్పుడు ఇది నాకు ఓ డీప్ నెక్ బ్లౌజ్ అనమాట. దీనికి ఇప్పుడు నేను ఆర్మ్ రౌండ్కి ఒక ఇంచు కలపాలి, అంటే చంక రౌండ్కి ఒక ఇంచు కలపాలి. అంటే నాకు చంక రౌండ్ 8.5 మీద 2 గీతలు అనేది వచ్చింది. సో ఇప్పుడు నేను దానికి ఒక ఇంచు కలపాలి, నాకు ఎంత వస్తుందంటే 9.5 మీద 2 గీతలు అనేది వస్తుంది కదా. సో దాన్ని ఇప్పుడు నేను ఇక్కడ మార్కింగ్ అనేది చేసుకోవాలన్నమాట.
ఇక్కడ. సో చెస్ట్ ఇది మనకు 2 ఇంచులు ఖర్చుల కోసం. ఓకేనా, అర్థమైంది? సేమ్ దానిలాగా పైన కూడా మనం ఇలానే మార్కింగ్ అనేది చేసేసుకోవాలి. స్కేల్స్ వాడాలండి ఖచ్చితంగా, ఎందుకంటే నీట్గా వస్తుంది, మంచిగా ఎక్కడ కూడా క్రాస్గా లేకుండా మాత్రం వస్తాయి. సో నేనైతే నా దగ్గర పెద్ద స్కేల్ చిన్న ఇలా ఉంది కాబట్టి ఇలా ఒకటేసారి మార్జింగ్ అయితే కొట్టేసుకోవచ్చు, ఎందుకంటే చక్కగా వస్తుంది అనమాట నీట్గా. ఇలా మనం డబ్బులు కొట్టేసుకుంటే చాలా బాగుంటుంది, బ్లౌజ్ ఫినిషింగ్ కూడా బాగుంటుంది అనమాట. సో మనం హైట్ పెట్టేసాము, చెస్ట్ కూడా వచ్చేసింది. ఇప్పుడు ఇది ఇక్కడ ఏంటంటే చెస్ట్ వచ్చేసి 9.5 మీద 2 గీతలు. అందరికీ ఒకే రకంగా షోల్డర్స్ కూడా పెట్టద్దండి. ఎలా అంటే ఇప్పుడు ఈ అక్క దగ్గర దగ్గర 10 ఉంది కాబట్టి నేను ఇక్కడ వచ్చేసి 2.25 అనేది షోల్డర్ అయితే పెడుతున్నాను. సో కొంచెం ఖర్చు కోసం అయితే పెడుతున్నాను. సో ఇక్కడి చేయాలి, ఇక్కడికి షోల్డర్, వీళ్ళ షోల్డర్ ఎంత ఉందో చూసుకోవాలి, మనం ఇష్టం వచ్చినంత పెట్టద్దు. వాళ్ళు ఫస్ట్ బ్లౌజ్కి ఇచ్చారు కదా, సో అది మాత్రము ఎంత ఉందో చెక్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో షోల్డర్ ఈ చెక్ చేసుకొని పెట్టుకోవాలి. తర్వాత చెక్ చేయండి ఎంత ఉందో. నాకు ఒక్కటి తక్కువ 6 వచ్చింది. సో నేను ఇక్కడ ఈమెది ఏమంటే ఎక్కువ బ్లౌజ్ అనేది చెస్ట్ ఎక్కువ ఉంది కదా, సో చంక్రాన్ని కూడా అందరికి ఒకే విధంగా పెట్టద్దు అనమాట. చెప్తాను ఇప్పుడు నేనైతే ఈ వీళ్ళకైతే నేను 6 అయితే పెడుతున్నాను. సో మనం ఆన్ గ్రౌండ్ మ్యాచ్ అవుతుందో చూసుకోవాలి. మళ్ళీ ఇక్కడ 1.5 ఇంచ్ అయితే తీసేసుకుంటున్నాను. తీసేసుకొని నేను ఈ స్కేల్ యూజ్ చేసి చక్కగా హార్మ్ రౌండ్ అయితే తీసాను. ఈ స్కేల్స్ వాడడం వల్ల రౌండ్ షేప్ అయితే చాలా నీట్గా వస్తాయి. సో ఇలా నాకైతే అయిపోయింది. ఇప్పుడు నేను నాకు చంక రౌండ్ ఈ చెస్ట్కి నా చంక రౌండ్ మ్యాచ్ కావాలి, అప్పుడే బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ లూజ్ కానీ ఇక్కడ టైట్ కానీ రావడం అనేది జరగదు అనమాట. అది మాత్రం ఖచ్చితంగా చూసుకోవాలి, ఎందుకంటే నేను అప్పుడు కొలిచాను కదా భుజం కుట్టు కంచాలి, ఇక్కడ షోల్డర్ కుట్టు కంచాలి. సో ఇప్పుడు నేను ఈ కింది లైన్ నుంచి ఇలా టేప్ తోటి నేను కొలుచుకుంటున్నాను అనమాట. సో 8.5 మీద నాకు 2 గీతలు రావాలి, బట్ నాకు రాలేదు. అంటే కొంచెం నేను ఇంకా ఈ చంక రౌండ్ అనేది పెంచుకోవాలన్నమాట. సో పెంచుకుంటే నాకైతే వచ్చేస్తుంది. సో నేనైతే కొంచెం పెంచుతున్నాను. ఇలా వచ్చే వరకు మనం అయితే పెంచడమా తగ్గించడమా అయితే చేసేసుకోవాలి. ఖచ్చితంగా మ్యాచ్ అయితే కావాలి. మ్యాచ్ కాకపోతే ఖచ్చితంగా చంక దగ్గర పట్టేయడం, లూజ్ అవ్వడం, బుగ్గలుగా రావడం ఇదైతే ఖచ్చితంగా వస్తుందండి. సో ఇప్పుడు మళ్ళీ ఒకసారి నేను చెక్ చేస్తాను.
ఇప్పుడు నాకు కరెక్ట్గా వచ్చిందండి. ఇప్పుడైతే కరెక్ట్ వచ్చింది చూడండి, నాకు ఇది కరెక్ట్గా వచ్చింది నాకు. సో ఇలా మ్యాచ్ అయ్యే వరకు మనం పెట్టుకోవాలి, ఓకేనా. ఇంతవరకు మీకు అర్థమైంది అని అనుకుంటున్నాను. సో ఇప్పుడు ఇక్కడ మనం ఇక్కడ 2.25 అనేది పెట్టాం కదా, ఇక్కడ మనం డీప్ వచ్చేసి 3 పెట్టుకుంటే చాలా బాగుంటుంది. భుజాలు ఏం జారవండి, ఇక్కడ 3 అయితే చాలా బాగుంటుంది. సో ఇలా మనం ఇలా స్కేల్తో అడ్డంగా కొట్టేసుకొని సో ఇలా చక్కగా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోద్ది, ఓకేనా. సో ఇక్కడ డాట్స్ 1 ఇంచ్ వదిలి డాట్స్ కోసం. సో అటు ఒక హాఫ్ ఇంచ్ ఇటు ఒక హాఫ్ ఇంచ్, పైనకి ఒక 3.5 4 ఇంచెస్ అట్లా పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇలా ఖచ్చితంగా బ్యాక్ పార్ట్ మంచిగా వస్తేనే ఫ్రంట్ పార్ట్ అనేది మంచిగా వస్తుంది. ఇక్కడ చెస్ట్ అండ్ మన చంక రెండు మ్యాచ్ అయితే ఖచ్చితంగా కావాలి. సో ఇక్కడ షోల్డర్స్ కూడా మనకు నచ్చినంత పెట్టద్దు, వాళ్ళ బ్లౌజ్ని బట్టి మనం పెట్టాలి. ఇక్కడనైతే ఈ 40 సైజ్ బ్లౌజ్ కాబట్టి నేనైతే 2.25 తీసుకున్నా, 2.5 తీసుకున్నా ఏం కాదు, షోల్డర్స్ అనేవి జారదు. 40 పైన ఉన్న వాళ్ళకి ఇక్కడ 2.25 2.5 తీసుకోవచ్చు. 40కి బిలో ఉన్న వాళ్ళకి కూడా తక్కువ తీసుకోవాలి. అది నేను మళ్ళీ ఏదైనా బ్లౌజ్ ఉన్నప్పుడు నేను కటింగ్లో మీకు చెప్తాను. సో ఇది 40 సైజ్ బ్లౌజ్ అనమాట. చూడండి ఇప్పుడు మనం ఇలా గీసుకున్నాం కదా, గీసుకున్న ప్రకారంగా చక్కగా కట్ చేసుకుందాం, ఓకేనా. నీట్గా ఇలా రౌండ్గా మనం ఎలా అయితే రౌండ్గా గీసామో అలానే కట్ చేసుకోండి, ఓకేనా. ఇలాంటి స్కేల్స్ వాడామనుకోండి మనం మంచిగా వస్తుంది, ఫినిషింగ్ కూడా రౌండ్ షేప్ కూడా చాలా బాగా వస్తుంది. సో నేను కింద బెడ్షీట్ వేసాను కదా, కొంచెం ఇబ్బంది ఉంది. సో ఇదైతే కట్ చేసుకుందాం, మనకు పట్టికి కాజా పట్టికి యూజ్ అవుద్ది. ఇప్పుడు ఫ్రంట్ భాగం కూడా ఎట్లా పడితే అట్లా వేయొద్దండి, ఇది ఉంది కదా. సో ఇప్పుడు ఈ కోరాస్ ఉంటాయి కదా, ఇవి మన వైపు ఉండేలా చూసుకోవాలి. ఇలా మన వైపు ఉండేలా చూసుకొని క్రాస్ కటింగ్ బ్లౌజ్ అండి ఇది. So cross cutting ఇది కోరస్ మన వైపు ఉండాలి, ఇక్కడ క్లోజ్ ఉంది కదా, ఇది కూడా మన వైపు ఉండేలా చూసుకుంటే అప్పుడు బ్లౌజ్ అనేది ఇక్కడ షోల్డర్ దగ్గర ముడతలు రాకుండా ఉంటుంది. ఎట్లా పడితే అట్లా కూడా వేయొద్దు, ఓకేనా. నాకు కొంచెం ఇటు సైడ్ అతుకు పడుతుంది, పర్లేదు, నేను అడ్జస్ట్ చేసుకుంటాను, వేసేస్తాను అతుకు, ఓకేనా. ఇలా మనం వేసుకోవాలి. యాజ్ చేసిగా ఎలా ఉందో అలా గీసేయండి. గీచేసాను నేను. ఇక్కడ బ్యాక్ పార్ట్ది మనం ఇలా కొట్టేసుకొని డబ్బా షేప్లో యాజ్ ఎలా ఉందో అలా తీసేసుకుని అక్కడ హాఫ్ ఇంచ్ లోతు తీసేసుకుంటే సరిపోద్ది. ఇక్కడ వరకు చెస్ట్ మ్యాచింగ్ ఉంటుంది కదా, అక్కడ వరకే తీసేసుకోలేదు, మళ్ళీ చివరి దాకా తీయొద్దు. ఇప్పుడు యాజ్ ఎలా ఉందో అలా గీసుకున్నాం కదా. ఫస్ట్ మనం ఫ్రంట్ పార్ట్ హైట్ అనేది పెట్టుకోవాలన్నమాట. హైట్ ఎలా పెట్టుకోవాలంటే ఇది ఫ్రంట్ భాగం, ఈ షోల్డర్స్ని ఇలా పట్టుకొని మిడిల్లో ఈ మిడిల్ డాట్ ఉంటుంది కదా, సో ఈ మిడిల్ డాట్ వరకు ఇక్కడ నేను కనిపిస్తున్నా ఇలా ఖర్చును వదిలేయాలి, పైకి ఖర్చును వదిలేసి చూడండి, అబ్జర్వ్ చేయండి, ఖర్చును వదిలేస్తున్నాను నేను కింది గీత నుంచి. ఇక్కడ బ్లౌజ్ని కూడా బాగా బాగా నింపొద్దు, ఇలా గుంజి పట్టద్దు, బాగా నార్మల్గానే వదిలేయాలి ఇలా. ఇప్పుడు మనం ఇక్కడికి ఖర్చుతో సహా మార్కింగ్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకుని. ఇక్కడ ఖర్చును వదిలేసినా ఇక్కడ ఖర్చుతో సహా మరి మార్కింగ్ అయితే నేను చేస్తున్నా. సో ఇలా మార్కింగ్ చేసేసుకొని తర్వాత బ్లౌజు ఫ్రంట్ భాగం చూసుకోవాలి. అంటే ఫ్రంట్ భాగం గల్లా చూసుకోవాలి. ఫ్రంట్ హైట్ అయిపోయింది, ఇప్పుడు బ్లౌజ్ గల్లా చూసుకోవాలి. వచ్చేసి ఎలా అంటే చాలామంది చాలా రకాలుగా చూసుకుంటారు, నేను కూడా 2 టైప్స్గా తెలుసు నాకు. సో ఇది ఈజీగా ఉంటుంది, మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా. సో బ్లౌజ్ని ఇలా నీట్గా పరుచుకొని బాడీ మీదకి వెళ్ళిన తర్వాత ఎలా అయితే ఉంటుందో అలా మనం నీట్గా ఇలా పరుచుకున్న తర్వాత అడ్డంగా ఫస్ట్ హుక్స్ పెట్టండి. ఇలా ఫస్ట్ హుక్స్ పెట్టి అడ్డంగా ఇలా స్కేల్ అయితే పెట్టండి. స్కేల్ పెట్టి ఇక్కడ చేయాలి, ఈ షోల్డర్ కాన్ చేయాలి, ఇటు వరకు ఎంత ఉందో చెక్ చేయండి. నాకైతే 6 మీద 2 గీతలు అయితే వచ్చేసింది. సో దాన్ని ఇక్కడ మనం మ్యాచింగ్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇక్కడ రౌండ్ షేప్ తీస్తే అయిపోతుంది.
ఇప్పుడు ఇది మనకు బ్లౌజ్ కరెక్ట్ వచ్చిందో రాదా ఎలా చెక్ చేసుకోవాలి అంటే, కొందరికి ఫ్రంట్ భాగం ఎక్కువైంది అంటారు కదా, సో అలా కాకుండా వాళ్ళు ఇచ్చిన బ్లౌజ్ కూడా ఎలా చెక్ చేయాలంటే ఇక్కడ షోల్డర్ దగ్గర కుట్టింది కదా ఉక్స్ పట్టి సైడు, సో ఇక్కడి నుంచి వెళ్ళి ఇలా మనం చెక్ చేయాలి. నాకైతే వచ్చిందండి. ఓకే, సో ఇక్కడి నుంచి వెళ్ళి ఒక పావు ఇంచు ఖర్చుకు వదిలేసి ఫస్ట్ హుక్స్ ఉంటుంది కదా, ఈ ఫస్ట్ హుక్స్ ఈ ఖర్చు దగ్గర నుంచి కింది నుంచి రెండవ హుక్స్కి ఇలా మార్కింగ్ చేసుకోండి. తర్వాత ఇక్కడి నుంచి వెళ్ళి 2.5 ఇంచులకు మార్కింగ్ చేసుకోండి. ఇక్కడి నుంచి ఒక 1 ఇంచ్, ఇటు నుంచి ఒక 1 ఇంచ్, ఎందుకంటే ఈమెది చెస్ట్ ఎక్కువనే ఉంది. సో ఇలా ప్లేట్ అలా చెస్ట్ ఎక్కువ వాళ్ళకి ప్లేట్స్ అనేవి 1 ఇంచ్ 1 ఇంచ్ ఉండాలి. తక్కువ ఉన్న వాళ్ళకేమో తక్కువ తీసుకున్నా ఏం కాదు. బట్ మళ్ళీ ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎంత హైట్ ఉందో చెక్ చేసుకోవాలి. ఇలా ప్లేట్ మన ఇష్టానికి రకంగా పెట్టకూడదు. ఇలా ప్లేట్ ఎంత ఉందో చూసుకోవాలి, మిడిల్ ప్లేట్. సో అంతవరకు మనం అయితే మార్కింగ్ అయితే చేసేసుకోవాలి. ఇలా మార్కింగ్ చేసేసుకొని ఇలా పెట్టేసుకొని ఈ మిడిల్లో ఈ పావించి ఖర్చు పెట్టాం కదా, అక్కడి నుంచి వెళ్ళి ఇక్కడ వరకు ఇలా మనం టేప్ని ఫోల్డింగ్ చేసి మిడిల్కి ఇలా చేసి ఇక్కడి నుంచి ఒక 2.5 ఇంచులు చూసుకోండి. ముందు బ్లౌజ్కి ఎలా ఉందో ఒకసారి చెక్ చేసుకున్న తర్వాత మీరు అలా పెట్టేసుకోండి. నేను ఆల్రెడీ చూశాను. సో ఇక్కడ మళ్ళీ చంక నుంచి ఇటు ఇటుకు ఒక మార్కింగ్. సో ఇలా మార్కింగ్ చేసుకున్న తర్వాత ఈ కిందికి ఈ ప్లేట్ నుంచి కిందికి ఒక పావు ఇంచు కొట్టండి కిందికి ఇలా, ఎందుకంటే మనకి ఇలా షేప్ మంచిగా వస్తుంది. ఓకేనా, అర్థమైందా? చాలా సింపుల్గా బ్లౌజ్ అయితే మనం స్టిచ్ చేసుకోవచ్చు. సో నేను ఏం లేదు, బ్యాక్ ప్యాట్ ఎట్లుందో యాజ్ it ఈజ్గా నేను అట్లా గీసేసాను. గీసేసిన తర్వాత ఫ్రంట్ పెట్టాను. ఫ్రంట్ పెట్టిన తర్వాత నేను ఏం చేశానంటే ఈ గల్ల మార్కింగ్ అయితే చేసేసుకున్నా. ఇక్కడి నుంచి ఒక పావించి ఖర్చుకు తీసేసుకొని ఇక్కడ నుంచి ఫస్ట్ హుక్స్ నుంచి కింద నుంచి సెకండ్ హుక్స్ మార్కింగ్ చేశాను. ఇక్కడ నుంచి ఇక్కడ 2.5 తీసుకొని చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి ఈ ప్లేట్స్ అనేది మనకు 1 ఇంచ్ 1 ఇంచ్ అనే గ్యాప్ అయితే ఉండాలి. సో దాన్ని బేస్ చేసుకుని ఈ మిడిల్ అయితే కరెక్ట్ చేసుకోవాలి. తర్వాత ఈ డాట్, తర్వాత మనం ఈ డాట్, ఈ డాట్స్ అనేది మనం కరెక్ట్ చేసుకున్నాం అనుకోండి, ఫ్రంట్ భాగం అనేది మిస్టేక్ అయితే కాదు. కానీ ఫ్రంట్ భాగము కట్ చేసేటప్పుడు ఏంటంటే కొందరికి ఎక్కువ ఉంటుంది, కొందరికి తక్కువ ఉంటుంది, వాళ్ళ బాడీ షేప్ని బట్టి అనేది ఉంటుంది. సో అందరికీ ఒకేలాగా ఉండదు. బట్ ఖచ్చితంగా వాళ్ళ ఫ్రంట్ భాగం హైట్ అయితే చెక్ చేసుకోవాలి, ఇక్కకూడదు పట్టుకునేటప్పుడు. సో ఇప్పుడు నేను ఇలా కట్ చేసి గీసిన ప్రకారం కట్ చేసుకుంటున్నాను.
ఇలా చక్కగా మనం ఎలా అయితే మార్కింగ్ చేసుకున్నామో అలా కట్ చేసుకోవడమే. ఓకేనా? ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక చిన్న టక్స్ అనేది వేయండి. తర్వాత ఈ కిందికి కూడా ఇలా డ్రా చేసుకోండి, ఎందుకంటే కరెక్ట్గా వస్తుంది. వేరే ప్లేట్స్ అన్నీ కరెక్ట్గా వస్తాయి అన్నమాట. అంతే. ఇందులో క్లాత్ అయితే సరిపోవట్లేదు, సో నేను వేరే దాంట్లో మళ్ళీ నేను షేప్ పట్టీస్ అయితే తీసుకుంటా. పొడవు వచ్చేసి నాకైతే 12 ఇంచెస్ ఉంది. 12 ఇంచెస్ ఎవరికైనా ఈజీగా షేప్ పట్టిగా రావాలంటే ఈ చివర మనం 3 పెట్టేసి ఫ్రంట్కి వస్తుంది కదా ఉక్స్ పట్టి సైడ్, అక్కడ మనం 3.5 పెట్టేసుకుని ఈ మిడిల్లో ఉంటుంది కదా.